జర్నలిస్టులకు అండగా ఉంటా. పెద్దపల్లి ప్రెస్ క్లబ్ ప్రారంభించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పాత్రికేయుల సంక్షేమం, ప్రెస్ క్లబ్ అభివృద్ధికి పూర్తి స్థాయిలో సహకరిస్తానని, వారికి అండగా ఉంటానని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. ఆదివారం జిల్లా కేంద్రంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కలిసి ఏర్పాటు చేసుకున్న నూతన ప్రెస్ క్లబ్ను ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం కొత్తగా ఏర్పాటైన కార్యవర్గాన్ని శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సభ్యులు విలేకరుల సంక్షేమం కోసం పాటుపడాలి అని తెలిపారు.
అయిపోయింది, అయిపోయినాక
ప్రోటోకాల్ కాదు.
వినయ్ ఇప్పుడే వచ్చిండండి ఇక్కడికి.
సార్ని కంగ్రాట్స్ చెప్తారు సార్. మీ నాయకత్వంలో అందరికీ విలేకరులు మంచి జరగాలి.
ప్రెస్ క్లబ్ కాడికి వచ్చిండు ఇప్పుడే. ఇది అయిపోయినాక ప్రెస్ అయిపోయింది, నడుస్తాను, అది అయిపోయినాక పెట్టిస్తా. నేను చేస్తాను, మళ్ళీ చేస్తాను. ఒకసారి చూడన్నా.
ఇప్పుడు రాజేందర్ గారి 10 ఉన్నాయి.
ముఖ్య సలహాదారు
సీనియర్
మల్లేష్ హర్బటి.
ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవంలో పాల్గొని మా ప్రెస్ మిత్రుల వారి ఆలోచన మేరకు మరి నూతనంగా ఎన్నుకున్నటువంటి కమిటీ ఆధ్వర్యంలో మరి వారు నూతనంగా మరి ప్రెస్ క్లబ్ను ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సిటీ కేబుల్ ఎండి సోదరు సదానందం గారు కానీ, మార్కెట్ చైర్మన్ సోదరి స్వరూప గారు కానీ, నూతనంగా ఎన్నికైనటువంటి సోదరులు ఇవాళ అధ్యక్షులు సాక్షి జిల్లా స్టాఫర్ శ్రీనివాస్ గారికి, సీనియర్ పాత్రికేయులు రాజేందర్ గారికి, మల్లేష్ గారికి, తిరుపతి గారికి, నమస్తే ప్రకాష్ గారికి, గోపి గారికి, ఇంకా చాలామంది ఉన్నారు మిత్రులు. వాళ్ళందరికీ కూడా రిలేటెడ్ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ ఒక మంచి ముహూర్తంలో మరి వాళ్ళ సీనియర్ గారు పెట్టిన ముహూర్తం ఇది. తప్పకుండా మా ప్రెస్ మిత్రులందరూ కూడా మంచి జరగాలని చెప్పి ఆ దుర్గా భవానీ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఏదైతే అనుకుంటా ఉన్నారో, ఏదైతే మీకు జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నారో మనస్ఫూర్తిగా జరగాలని చెప్పి మరి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ, మరి రాబోయే రోజులలో ప్రభుత్వ పరంగా ప్రెస్ మిత్రులకు ఏదైతే రావాల్సినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా వచ్చే విధంగా మన పెద్దపల్లి నియోజకవర్గం కానీ జిల్లా కానీ, పెద్దపల్లి నియోజకవర్గం ఉన్నటువంటి 6 మండలాలు, 2 టౌన్లలో ఉన్నటువంటి పాత్రికేయ అంటే ఇప్పుడు ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రిక్ మీడియా కానీ, యూట్యూబ్ ఛానల్ కానీ మనందరూ కూడా మంచి జరిగే విధంగా మా అందరం కలిసి ప్రయత్నం చేద్దామని చెప్పి మరి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి నాకు ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొనిపించినటువంటి మా ప్రెస్ బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.